నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు క్రోసూరు సంతలో ఉన్నాము. చూద్దాము ఈరోజు ఎలా ఉన్నాయో రేట్లు. ఇవ్వండి కోడదోళ్ళు,
అడుగు బాబాయ్, అడుగు
పాల దోడలు అండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఒకటే సైజు
మొత్తం ఒకటే సైజ్ అండి,
నువ్వు కనుక్కున్నా
నేను మేపుకోవడానికి మంచి
ఇరవై రెండు ఇరవై రెండు అంటే ఆ కాడికి పోవడం, కాడికి పోవడం, ఆమె చెప్పమా దిద్దచ్చు.
చాలా బాగున్నాయండి దోళ్ళు మాత్రం. నా ఎన్ని నెలల దోళ్ళు అన్నయ్య?
ఐదు నెలలు అన్న.
ఐదు నెలల దోళ్ళు. ఏం చదువుతున్నారు జత?
ఈ లక్ష చదువుతున్నా, లక్ష.
లక్ష రూపాయల? ఏందన్న అంత చెబుతున్నావు?
ఇట్లా ధరలు ఎక్కువ అట్టే అంటారు నా ఆవులు కూడా, లాభ ధరలు కూడా అట్టే అంటారు.
జత లక్ష రూపాయలన్నా.
ఏ ఊరు?
ఆవులూరు పాలెం
ఆవులూరుపాలెమా? దూడలు మాత్రం చాలా బాగున్నాయండి.
అరకంది
ఎక్కడ ఇది ఎవరు రూపాయలు అంటే
అన్న ఎన్ని నెలల దూడ అన్న?
నాలుగు నెలలు,
నాలుగు నెలలు. ఏం చదువుతున్నా అన్న?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు. దూడలు అయితే చాలా బాగున్నాయండి. మన మల్లెపూ వైట్ వచ్చింది బాగా,
సరే అదే
ఫుల్ వైట్గా ఉన్నాయి దూడలు మాత్రం చాలా బాగున్నాయి. ఏ ఊరన్నా?
కందిపాడు,
కందిపాడు.
బెల్లంకొండ మండలం కందిపాడు.
చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ఎనభై రెండు పద్నాలుగు డెబ్బై అరవై నాలుగు.
ఓకే ఫ్రెండ్స్, డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ చెప్తావా?
ఎనభై మూడు
చెప్పు,
సున్నా తొమ్మిది తొంభై ఏడు డెబ్బై రెండు ఇరవై నాలుగు.
మళ్ళీ ఇంకోసారి చెప్పు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది తొంభై ఏడు ఇరవై నాలుగు సున్నా నాలుగు.
మీకు ఏదన్నా అవసరం అంటే రైతులు ఫోన్ చేస్తే చూసి పెడతారుగా, ఆవులు కానీ కోడదోళ్ళు కానీ.
ఇదే
ఇక్కడ దగ్గరలో ఆవులూరుపాలెం అని చెప్పి ఉందండి. అక్కడ అన్నీ కోడదోళ్ళు ఆవు ఆవుదోళ్ళు మొత్తం మంచి మంచి దొరుకుతాయి.
ఇదేగానా?
ఈ ఇప్పుడు చెప్పారు కదా రైతు, ఆ నంబర్కి సంప్రదించండి కావాల్సిన వాళ్ళు. ఎనీ టైం వాళ్ళు ఇదే వ్యాపారం చేస్తుంటారు. మీకు కావాలంటే వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు మీకు అరేంజ్ చేసి పెడతారండి.
అన్నా ఏ ఊరన్నా?
కందిపడ అల్లూరుపాడు.
కందిపాడు, అల్లూరిపాలెం. ఏం చదువుతున్నారన్నా? అన్నా ఏం చదువుతున్నా? తొంభై తొంభై ఆరు వేలు. ఎన్ని నెలలన్నా? సంవత్సరం ఉంటాయా?
సంవత్సరం
ఏడు నెలల దూడలు. ఓకే, దూడలు అయితే బాగున్నాయండి. బారు గీరు హైటు నెంబర్ వన్గా ఉండే దూడలు అయితే చాలా బాగుండే. తొంభై ఆరు వేలు చెప్తున్నారండి. నా ఫోన్ నెంబర్ చెప్పా?
Nine one eight two seven one zero five nine one eight two seven one zero five zero two.
మళ్ళీ ఇంకోసారి చెప్పు. Okay అండి, ఎవరిని కావాల్సిన ఉంటే సంప్రదించండి ఈ నెంబర్కి.
ఇంకా ఉంటాయి మన దగ్గర,
చాలా బాగుండే దూడలు అయితే.
ఇంకా ఉంటాయి కాదు
ఇదైతే ఒరిజినల్ ఒంగోలు జాతి అండి. చూడండి, మడి కూడా చాలా నల్లగా ఉంది. నవనలుపులు గల దూడ. ఇటు పక్క ఏమో ఇది నాటు దూడ అండి. చాలా బాగుండే దూడలు అయితే. తొంభై ఆరు వేలు చెప్తున్నారు. అన్నా మీ దగ్గర ఆవు దూడలు కానీ పేదోళ్ళు కానీ కోడదోళ్ళు కానీ దొరుకుతాయా?
మన దగ్గర ఎనీ టైం దొరుకుతాయి మన దగ్గర. మనం దగ్గర కోదాడ నుంచి తెస్తాం. ఎనీ టైం దొరుకుతాయి. ఇప్పుడు ఫోన్ చేసిన నెంబర్కి నెంబర్ చెప్తా, nine nine one eight two seven one zero five zero two.
మీ number చెప్పండి.
Any time మన దగ్గర ఎనీ టైం దొరుకుతాయి.
కోడదోళ్ళు కానీ ఆవు దూడలు కానీ. ఎక్కడన్నా ఊరు?
ఆలూరుపాలెం,
ఆల్లూరిపాలెం. అల్లూరిపాలెం అంటండి. అక్కడ ఆవులూరిపాలెం, ఆవులూరిపాలెం అంటండి.
ఆలూరుపాలెం
వాళ్ళ దగ్గర ఎనీ టైం ఎనీ టైం కోడదోళ్ళు దొరుకుతాయి.
పదమూడు కిలోమీటర్లు,
కోసూరు నుంచి మూడు కిలోమీటర్లు, కోసూరు నుంచి పదమూడు కిలోమీటర్లు అంటండి.
పదమూడు పదమూడు.
ఆవుదోళ్ళు కానీ కోడదోళ్ళు కానీ సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఎనీ టైం ఏ టైంలో అయినా కానీ సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు రైతు చెప్పారు కదా, ఆ నెంబర్కి సంప్రదించండి. చాలా మంచి మంచి కోడదోళ్ళు సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఏ రకమైన కానీ ఇవన్నీ వాళ్ళేనండి. చాలా బాగున్నాయి కోడదోళ్ళు అయితే. ఇవి ఎట్లా అన్నా?
ఇరవై ఎనిమిది చెప్పాను.
ఇరవై ఎనిమిది వేలు. ఇది
దీన్ని ముప్పై రెండు చెప్పా.
ఒక్కోట ఒక్కోటి ఇది ఒక్కోటి ముప్పై రెండు వేలు అంటండి.
ఇదాన ముప్పై రెండు.
వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు అని చెప్పి చెప్తున్నారు. అంతా ఇప్పుడు రైతు ఫోన్ నెంబర్ ఇచ్చారు కదండి, ఇంక మొత్తం వాళ్ళేనండి కోడదోళ్ళన్నీ. కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి సంప్రదించవచ్చు.
చూడండి ఎంత బాగుందో,
వాళ్ళ దగ్గర ఎనీ టైము ఎలాంటి దోళ్ళు కావాలన్నా కానీ వాళ్ళ దగ్గర దొరుకుతాయి అంటండి.
బాగా బలంగానే ఉండే, ప్రతిష్టంగా ఉండే.
చాలా బాగున్నాయి దోళ్ళు అయితే. ఫుల్ వైట్ అండి, మల్లెపూ వైట్. బారుగల దోళ్ళు, మంచి మంచి దోళ్ళు ఉన్నాయండి వాళ్ళ దగ్గర. ఎనీ టైం వాళ్ళ దగ్గర డో కోడదోళ్ళు కానీ ఆవు దోళ్ళు కానీ దొరుకుతాయని చెప్పి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అన్నా ఏ ఊరన్నా?
రెంటపల్లి
ఎంత చెబుతున్నారన్నా?
నలభై ఐదు చెప్పు.
నలభై ఐదు వేలు.
అంతా సాగుదోలింది, అరకొచ్చు అన్నీ వచ్చు.
కుడి చేతి పక్క
పెద్ద పెద్దగా చెప్పు.
సాగదోలింది, అరకొచ్చు, అన్నీ వచ్చు, గుంటగా గొర్రు మొత్తం వచ్చు.
ఓకే. అరక తోలుకోవచ్చు, గుంటకు తోలుకోవచ్చు, అన్నీ తోలుకో తోలుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు రైతు. నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరు బాబా?
గంధసిరి గంధసిరి
కందసిరియా. ఎంత చెబుతున్నారు బాబా?
లచ్చ చెబుతున్నా, లచ్చ.
లక్ష రూపాయలు.
అదని చూపించు.
లక్ష రూపాయలు అంట ఫ్రెండ్స్. లక్ష రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్ రైతు. పెద్ద పెద్ద దూడలే ఫ్రెండ్స్. ఏం బాబాయ్ బాబాయ్ ఎంత చెబుతున్నా? డెబ్బై
ఏ ఊరు?
తాళ్ళూరు తాళ్ళూరు.
డెబ్బై వేలు అంట ఫ్రెండ్స్. తాళ్ళూరు చెప్తున్నారు.
ఎద్దులు తెస్తున్నావు వీడు మరి అన్న ఎద్దులు తెస్తున్నావు వాడిది మా వాడిది.
డెబ్బై వేలు చెబుతున్నారు ఫ్రెండ్స్.
ఎంతకు వస్తాయి ఫైనల్? ఫైనల్ ఎంతకు వస్తాయి? Final final.
నా ఏ ఊరన్నా?
గుడిపాడు గుడిపాడు గుడిపాడు.
పాడిపాడు, గుంటుపాడు, గుడిపాడా. ఏం చదువుతున్నా అన్న?
లక్ష పదిహేను చెబుతున్నా.
లక్ష పదిహేను వేలు. లక్ష పదిహేను వేలు అంట ఫ్రెండ్స్. మన క్రోసూరు సంతలో ఈ దూడలు మనం చూస్తున్నాము. ఇంకా వస్తాయని చెప్పి చెప్తున్నారు దూడలు. లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. ఏం బాబాయ్ ఒకటే పట్టుకొచ్చా? ఏంది?
ఒకటి
ఏ ఊరు? జిడుగు. ఏం చదువుతున్నా?
నలభై చెబుతున్నా.
నలభై వేలు. నలభై వేలు అంట ఫ్రెండ్స్. జిడుగు నుంచి వచ్చారంట. పెద్ద ఎద్దులే, సైజు వచ్చేసి పెద్దయ్యే. ఏం బాబాయ్ ఏ ఊరు బాబాయ్?
పులివెందుల పులివెందుల
పులివెందుల. ఏం చదువుతున్నావు?
ఒకటి ఇరవై ఐదు చెబుతున్నా.
ఒకటి ఇరవై ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలు అంట ఫ్రెండ్స్.
ఇరవై ఐదు.
మంచి భారీ సైజు, హైట్ చాలా హైట్ ఉన్నాయి ఎద్దులు మాత్రం.
నాది కూడా ఎత్తేవాడు కదా బాబు.
బాబాయ్ ఎంత ఉంటాయి హైట్ ఇది? అరవై అంగుళాలు. అరవై అంగుళాలు దూడలు అంటండి. చాలా భారీ స్థాయిలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఆవు పేలు. ఎవరైనా మీయేనన్నా? ఏ ఊరన్నా? జత ఏం చెబుతున్నారు? డెబ్బై వేలు. రెండు సంవత్సరాల దూడలా? మూడు సంవత్సరాల దూడలు అంటండి. డెబ్బై వేలు చెప్తున్నారు.
అరకా అరకా అలవాల్సినయా?
అన్నీ దోలుతాయి. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్నా? ఫోన్ నెంబర్
హో
ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా?
తొంభై ఎనిమిది ఎనిమిది నలభై తొమ్మిది తొంభై రెండు రెండు సున్నాలు అరవై ఎనిమిది.
తొంభై తొంభై ఎనిమిది నలభై తొమ్మిది తొంభై రెండు రెండు సున్నాలు అరవై ఎనిమిది. ఓకే అండి, కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. ఏ ఊరు?
చావపాడా.
సావపాడు అంటండి. దోళ్ళు మూడు సంవత్సరాల దోళ్ళు అంటండి. గిరిజాతి కోడదోడండి ఇది. గిర్రావు కోడదోళ్ళు ఆవు పేలు బాగున్నాయండి ఈ వారం. మంచి మంచి కోడిదోళ్ళు, మంచి మంచి కోడి పే కోడ ఆవు పేలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఆవు అండి, ఆవు పేయండి, మంచి బాగుంది, మంచి బలంగా. సంవత్సరం దూడై ఉంటుందండి ఇది. ఈ ఆవు ఇప్పుడే ఈనినట్టుందండి. ఆవు పేయ ఆవు పేయ చూడరు, దూడ చూడు ఎంత ఉందో,
దూడ భలే ఉంది.
చాలా బాగుందండి ముద్దుగా దూడ.
ఎంత బాబాయ్, ఎంత చెప్తున్నారు?
ముప్పై వేలకి ఇచ్చాము.
కొన్నారా?
కొన్న రైతు ముప్పై వేలు.
ఎంత? ముప్పై వేలు.
అని చెప్పారండి వాళ్ళు.
ముప్పై వేలకు కొన్నారంటండి.
ఎప్పుడైనా పైన
పై దూడ కూడా వచ్చింది.
చెప్తారా అని అని చెప్పారు వాళ్ళు. అని చెప్పారు
నలభై చెప్పారండి, ముప్పై వేలు రైతుకి ఇచ్చాం.
నలభై చెప్పారు, ముప్పై ముప్పై వేలకు ఫైనల్ అయిపోయింది.
నలభై చెప్పారు.
ఓకే
ఎవరండి మీది?
ఇది మాది గుంటూరు అండి.
ఫ్రెండ్స్, మంచి ఒంగోలు జాతి కోడదూడండి. అచ్చం ఒంగోలు నవనలుపులు గల ఒంగోలు జాతి అండి. బాగుంది దూడ మాత్రం, నెంబర్ వన్ ఉంది, ఏ క్లాస్గా చాలా బాగుంది దూడ. పొడవటానికి వస్తుంది, చాలా బాగుంది దూడ మాత్రం, ఒరిజినల్ ఒంగోలు అండి.